నమస్కారం అండి. ఈరోజు మా సోదరులందరూ కలిసి ఇక్కడ వంగవీటి మోహన్ రంగారావు గారి చౌక్ అని ఈ సెంటర్కి నామకరణం చేయడమే కాకుండా ఆయన నిలువెత్తు విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మరి ఇక్కడికి అందరినీ ఆహ్వానించడమే కాకుండా కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వాళ్ళ కుమారుడు వంగవీటి రాధాకృష్ణ గారిని పిలవడం, మరి ఆయనకి పొద్దు నుంచి అనేక కార్యక్రమాలు ఉండడం, ఆ కార్యక్రమాలు ఇప్పుడు కూడా జనముల కుదురులో ఉన్నారు. ఆయన ఒక్క పావు గంటలో అరగంటలో ఇక్కడ ఉంటారు. ఆయన వచ్చే వరకు కూడా ఎవరు కదలద్దండి. వంగవీటి మోహన్ రంగారావు గారు అనే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఒక ఫైర్ బ్రాండ్. ఈ రాష్ట్రంలో ఎవరైనా రాజకీయాల్లోకి వచ్చి ఎదగాలనుకునేటప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీలో ఉన్నా అలా తయారవ్వాలి అని కోరుకునే ఏకైక నాయకుడు వంగవీటి మోహన్ రంగా గారు. మరి ఆయనతో నాకు పెద్ద పరిచయం లేకపోయినా ఆ కుటుంబంతో బాగా ఉంది. నన్ను పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వంగవీటి రత్నకుమారి గారు, వాళ్ళ సోదరుడు చెన్నుపాటి సీని గారు ఇద్దరు ఆ రోజు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా మరి నాకు ఈ విజయవాడలో ఆ రోజు యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు అంటే ఈక్వల్ పార్టీ అధ్యక్షుడితో సమానం. జలీల్ ఖాన్ గారేమో పార్టీ అధ్యక్షుడిగా ఉండేవాళ్ళు, నేనేమో యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఉండేవాడు. సరే, కొన్ని కారణాల వల్ల తీసిన ఒక పట్టు వదలని కుటుంబం వాళ్ళు. ఒక మనిషి పైకి తీసుకురావాలంటే ఆ కుటుంబం తర్వాతే. మరి ఈరోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే మాత్రం ఆ కుటుంబంలో మరి రత్నకుమారి గారు కానీ సీను గారు కానీ చాలా హెల్ప్ చేశారు. తొంభై నాలుగు ఆగస్టు ఇరవైన నాకు సాయిరామ్ థియేటర్ కాడ కత్తులతో పొడిస్తే నాలుగు నలభై ఐదుకి, ఆ రోజుల్లో సెల్ ఫోన్లు లేవు, ఐదు బావు కల్లా వాళ్ళిద్దరూ గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చారు. ఆ రోజుల్లో ఫస్ట్ టైము యాక్సిడెంట్ అయినా కత్తులతో పొడిచిన గవర్నమెంట్ హాస్పిటల్ తప్ప ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేయడానికి వీలు పడదు. అలాంటిది ఆ రోజు డీసీపీ రామచంద్రరాజు అక్కడ ఉంటే అతనితో మాట్లాడి మరి రత్నకుమారి గారు, సీను గారు అక్కడి నుంచి నాగార్జున హాస్పిటల్కి తీసుకెళ్ళి ఫస్ట్ టైము కత్తులతో పొడిచిన వాళ్ళని ప్రైవేట్ హాస్పిటల్లో తీసుకెళ్ళి చికిత్స చేయించడం. తెల్లవారుజామున నాలుగింటి వరకు ఉండి సేపు అన్నాక వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ పది గంటలకి హాస్పిటల్ కాడికి వచ్చారు. అది వాళ్ళ కమిట్మెంట్, అంటే వెనకాతలు ఉన్నటువంటి వ్యక్తుల కోసం. అందుకనే ఇవాళ ఆ కుటుంబం గురించి ఇక్కడ రాగానే అనుకున్నా, ఇంతమంది జనం, మరి ఇంతమంది చనిపోయి దాదాపు ముప్పై ఐదేళ్ళు పైన అయినా సరే ఇంతమంది ఉన్నారంటే మరి ఇవాళ ఆ కుటుంబం గురించి చెప్పాలంటే వంగవీటి రాధా వాళ్ళ కుమారుడు చెన్నుపాటి శ్రీనివాసుడు వాళ్ళ బావమరిది. శ్రీను గారికి ఏ పదవులు లేవు, ఏ పదవి చేయలే. ఇదివరకు మా పార్లమెంట్ మెంబర్ ఉండేవాడు, వాడు అన్యాయంగా ఒక కేసులు ఇరికించాడు చెన్నుపాటి శ్రీను గారు. నిజంగా ఆ కేసులో ఎవరినన్నా పెడితే అంటే అతనికి ఎంత గొప్ప అంటే ఆ విషయంలో, అరే తమ్ముడు కదా బాబండి ఓయ్ కేసులో పెడితే పలకరించడానికి కూడా భయపడతారు జనం. కానీ అతని వ్యక్తిత్వం వ్యక్తిత్వం అతని ఫైటింగ్ నేచరు ఇది కావాలనే ఇరికించారని అతనికి ఆ కేసులో పెడితే ఇమేజ్ పెరిగిందే కానీ ఒక్క ఇంచు కూడా తగ్గలేదు. అది వాళ్ళ కుటుంబం చరిత్ర. మరి వారు వంగవీటి రాధాకృష్ణ గారి గురించి చెప్పాలంటే ఆయన ఒక్కసారి శాసనసభ్యుడిగా చేసినా సరే రాష్ట్రంలో, ఈ రాష్ట్రంలో కాదు పక్క రాష్ట్రంలో కూడా పిలిచి ఆయనతో కార్యక్రమాలు చేపిస్తారంటే ఎటువంటి అవినీతి మరకలేనటువంటి కుటుంబం. ఆయన కానీ వాళ్ళ అమ్మ కానీ వాళ్ళ నాన్నగారు కానీ ఎలాంటి అవినీతి లేనటువంటి కుటుంబం. కాబట్టి విజయవాడ నగరంలో పేదలు ఎప్పుడు కూడా ఆ కుటుంబ పక్షాన ఉంటారు. గెలుపు ఓటములు సహజం. ఇందిరాగాంధీ, ఎన్టీఆర్ గారు లాంటి వాళ్ళే ఓడిపోయారు. కానీ ప్రజల గుండెల్లో మాత్రం ఆ కుటుంబం చిరస్థాయిగా ఉండ ఉంటుందని చెప్పడానికి కారణం నాకు తెలిసి ఇప్పుడు ఇందులో ఈ కమిటీలో రంగా గారు చనిపోయినప్పుడు పుట్టినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉండి ఉండరు, తర్వాత పుట్టిన వాళ్ళు ఉండి ఉంటారు. కానీ మరి ఈరోజు ఆ విగ్రహానికి ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ ఈ కార్యక్రమం చేశారంటే ఆయన మీద అభిమానం. ఆ తర్వాత ఆ కుటుంబంలో వచ్చినటువంటి వ్యక్తులు ఆ లెగసీని మెయింటైన్ చేసి ఆ లే ఆ ప్రజలకి అండదండలుగా ఉండడం అనేది ఒక మంచి పరిణామంగా ఇవాళ మరి రంగా గారికి రాష్ట్ర వ్యాప్తంగా అనేక కార్యక్రమాలు చేస్తూ, వర్ధంతి కార్యక్రమాలు చేస్తూ, వర్ధంతులు మరి పెద్ద ఎత్తున ఇక్కడ చేసినందుకు సోదరులందరినీ కూడా ఇక్కడ వాళ్ళు అభినందిస్తూ, మరి ఇంత పెద్ద కార్యక్రమం ఆహ్వాన కమిటీ పేరు వంగవీటి మోహన్ రంగారావు గారి ఆహ్వాన కమిటీ, దీనికి పత్తి నాగేశ్వరరావు మా సోదరుడు గౌరవ అధ్యక్షులుగా నిర్వహించారు. అలాగే మైలవరపు కృష్ణ గారు, మైలవరపు దొరగారావు గారు, వీళ్ళు లింగం ప్రసాద్ గారు, మా అన్న పుల్లారావు గారు అన్నింటిలో సాయం చేస్తుంటాడు, దీనికి కూడా పెద్ద ఎత్తున సాయం చేసే ఉంటాడు. ఇలా సోమనాయుడు గారు, సోమనాయుడు గారికి అయితే రంగా గారితో పెద్ద అనుభవం ఉంటుంది. జలీల్ ఖాన్ గారికి, సోమనాయుడు గారికి, అడపా నాగేంద్ర గారికి, ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు, తమ్ముడు నీకున్నా శంకరు, నువ్వు చిన్నోడివే కాబట్టి నీకు ఉండదు. మరి వాళ్ళకి రంగా నీకు ఉందా? ఓకే దా. మరి వీళ్ళందరికీ కూడా ఆయనతో అనుభవం ఉంది. మరి అంత మంచి కార్యక్రమం వన్ టౌన్లో నాకు తెలిసి రంగా గారిది ఒక ఇరవై ఏళ్ళు బట్టి ఇంత పెద్ద కార్యక్రమం ఎక్కడా జరిగి ఉండదు. ఇదే పెద్ద కార్యక్రమం పెట్టారు, చాలా పెద్ద కార్యక్రమం. ప్రతి సంవత్సరం మరి మళ్ళీ ఇలాంటి కార్యక్రమం ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా మనందరూ ఇక్కడ ఉండి ఈ టైంలో ఇక్కడ అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దామని మరొకసారి విఎంఆర్ విగ్రహ కమిటీ వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై చంద్రబాబు.